Pura Local.
Welcome to Pura Local. సాధారణ రోజుల్లో దిల్సుఖ్ నగర్ నుంచి చౌటుప్పల్కు ఒక గంటలో చేరుకోవచ్చు. కానీ పండుగల సమయంలో ఇది జరిగే పని కాదు. అందులోనూ సంక్రాంతికి ఈ సమయం రెట్టింపు అవుతుంది. అయితే ఈ నెల పది నుంచి సంక్రాంతి సెలవులు ప్రారంభం అవుతుండటంతో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై వాహనాల రద్దీ భారీగా పెరగనుంది. మరోవైపు జాతీయ రహదారిపై అండర్ పాస్ వంతెన, సర్వీస్ రోడ్డు పనులు నడుస్తున్నాయి. ఈ నేపథ్యంలో హైదరాబాద్ నుంచి సంక్రాంతికి సొంతూళ్లకు వెళ్లే ప్రయాణికులు ట్రాఫిక్ లో చిక్కుకుని ఇబ్బందులు పడే బదులు ప్రత్యామ్నాయ మార్గాల్లో వెళ్లడం మేలని పోలీసులు సూచిస్తున్నారు. హైదరాబాద్ నుంచి గుంటూరు, మాచర్ల, అద్దంకి, ఒంగోలు, నెల్లూరు వైపు వెళ్లే ప్రయాణికులు నార్కెట్పల్లి వరకు వెళ్లి అద్దంకి జాతీయ రహదారి వైపు నుంచి వెళ్తుంటారు. వీరు విజయవాడ హైవే మీదుగా వస్తే Hayath Nagar, Abdullapur market, Choutuppal, Panthangi toll plaza వద్ద రద్దీలో చిక్కుకునే అవకాశం ఉంటుంది. పదుల కిలోమీటర్ల దూరం పెరిగిన హైదరాబాద్ నాగార్జున సాగర్ హైవే మీదుగా వెళ్లే ప్రయాణం సాఫీగా సాగిపోతుంది. ఓఆర్ఆర్ మీదుగా వెళ్లాలనుకునే వారు బొంగోలూరు గేట్ వద్ద ఎగ్జిట్ తీసుకుని నాగార్జున సాగర్ హైవే పైకి వెళ్తే సరిపోతుంది. ఖమ్మం, విజయవాడ వైపు వెళ్లే ప్రయాణికులు భువనగిరి, రామన్నపేట మీదుగా చిట్యాలకు చేరుకోవచ్చు. హైదరాబాద్ నుంచి భువనగిరి వైపు వెళ్లేందుకు ఓఆర్ఆర్ పైకి వెళ్లి ఘట్కేసర్ ఎగ్జిట్ తీసుకుని వరంగల్ హైవేలోకి ప్రవేశించవచ్చు. సికింద్రాబాద్, తార్నాక, ఉప్పల్ మీదుగా కూడా నేరుగా భువనగిరికి చేరుకోవచ్చు. అయితే ప్రతి ఆదివారం చౌటుప్పల్లో సంత జరుగుతుంది. ఆ రోజు చౌటుప్పల్లో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం కూడా కలుగుతుంది. ఈ ట్రాఫిక్ బాధలు తప్పాలంటే ఇలా కొత్త మార్గాల్లో వెళ్లడం ఉత్తమం. శుక్రవారం సాయంత్రం నుంచే హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై వాహనాల రద్దీ మొదలైంది. వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడకుండా పోలీసులు పటిష్ట చర్యలు చేపడుతున్నారు. హైవేపై వెళ్లే వాహనాలకు అంతరాయం కలగకుండా యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ పట్టణంలోని నారాయణపురం రోడ్డును పోలీసులు మూసేశారు. వాహనదారులకు ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా తగిన జాగ్రత్తలు చేపట్టినట్టు టోల్ ప్లాజా నిర్వాహకులు తెలిపారు.